ఈసారి నేషనల్ కాదబ్బా, ఇంటర్నేషనలే వాళ్ళ టార్గెట్. వాళ్ళే మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు, అలాగే డైరెక్టర్ అట్లీ గారు అన్నమాట. మీరు వీళ్ళ లాస్ట్ సినిమాలు కనుక మీరు చూసుకుంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి పుష్ప సినిమా 1500 కోట్లకు పైగా అయితే కలెక్ట్ చేసింది. మన డైరెక్టర్ అట్లీ గారి జవాన్ సినిమా కూడా 1000 కోట్లకు పైగా అయితే కలెక్ట్ చేసింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేస్తున్నారంటే మినిమం ఇంటర్నేషనల్ బ్రాండింగ్ ఉండాల్సిందే. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ ఏదైతే ఉందో అవతార్ లాంటి బడా బడా సినిమాలకి పనిచేసిన విఎఫ్ఎక్స్ కంపెనీకి అయితే వీళ్ళైతే ఇచ్చారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా వినపడుతున్న న్యూస్ ప్రకారం ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక హాలీవుడ్ కంపెనీకే వీళ్ళైతే ఇవ్వబోతున్నారంట. రీసెంట్ గానే కన్నెట్ మాప్సిన్ అనే హాలీవుడ్ మార్కెటింగ్ కంపెనీకి సంబంధించిన అలెగ్జాండ్రా ఎవిస్కోంటి అనే ఒక కంటెంట్ క్రియేటివ్ హెడ్ అయితే మన ఇండియానైతే విజిట్ చేసిందనమాట. ఆవిడ ఒక లేడీ. అయితే అంతకు ముందు గతంలో ఈవిడ కావచ్చు, లేకపోతే ఈమె పనిచేస్తున్న కంపెనీ వాళ్ళు కావచ్చు, పనిచేసిన కొన్ని హాలీవుడ్ సినిమాలు ఏంటంటే అవతార్ కావచ్చు, డ్యూన్ కావచ్చు, ఇంకా మన ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ సిరీస్ కావచ్చు, ఇంకా లేటెస్ట్ గా వచ్చిన బార్బీ సినిమా కావచ్చు. ఈ సినిమాలన్నిటికీ కూడా వీళ్ళే అనమాట మార్కెటింగ్ హెడ్స్. సేమ్ ఇప్పుడు ఇదే కంపెనీ వాళ్ళు అట్లే అల్లు అర్జున్ గారి సినిమాకి కూడా గ్లోబల్ లెవెల్లో మార్కెటింగ్ ఏజెన్సీ లాగా అయితే పనిచేయబోతున్నారంట. నిజంగా ఇదైతే అట్లే అల్లు అర్జున్ గారి మాస్టర్ స్ట్రోక్ అనే చెప్పాలి. యాక్చువల్ గా ఈ సినిమా సైంటిఫిక్ కథాంశంలో ఉండే సినిమా అనమాట. విత్ మాస్ టచ్ తో ఈ సినిమా అయితే ఉంటది. సైంటిఫిక్, మాస్ మసాలా ఈ రెండు బ్లెండ్ చేయాలనే ఆలోచన అట్లీ గారికి ఎలా వచ్చిందో తెలియదు, కానీ అది కనుక కరెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేస్తే నిజంగా చాలా అంటే చాలా పెద్ద హిట్ అయితే అయింది. కాబట్టి ఈ సినిమాలో ఉన్న కంటెంట్ గ్లోబల్ లెవెల్లో ఉన్న ఆడియన్స్ కి రీచ్ అయ్యే విధంగా ఉండటం వల్ల ఈ సినిమాను కూడా వీళ్ళు గ్లోబల్ సినిమా లాగైతే తీర్చిదిద్దుతున్నారు. ప్రజెంట్ ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ ఏదైతే ఉందో అది ముంబైలో అయితే జరుగుతుంది. అల్లు అర్జున్ గారు కూడా ఈ షూటింగ్ లో అయితే పాల్గొంటున్నారు. అయితే ఈ సినిమాలో అల్లు అర్జున్ గారు ట్రిపుల్ రోల్ చేస్తున్నారని, క్వార్టబుల్ రోల్స్ చేస్తున్నారని గతంలో న్యూస్ అయితే వచ్చింది కదా. అవేమి నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ అఫ్ కోర్స్ వాటిపైన నేను కూడా వీడియో అయితే చేశాను. కానీ ఈ సినిమాలో అల్లు అర్జున్ గారు అయితే డబుల్ రోల్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. ఇంకా ఫిమేల్ కాస్టింగ్ అయితే చాలా గట్టిగానే ఉండబోతుంది. మెయిన్ హీరోయిన్ అయితే మన దీపికా పదుకొనే గారు. ఇంక ఇదన్నమాట మ్యాటర్. మరి ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ అప్డేట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ అది కూడా చాలా గ్రాండ్ గా అయితే వీళ్ళైతే ప్లాన్ చేస్తున్నారంట. సరే మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.